కట్టుకుని ఆమె అంతలో ఆమె కూర్చుంటుంది.
హారిక Pulse Acupuncture Homeకి రాలేకపోయినప్పటికీ కూడా మనమే స్వయంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి సింగిల్ పాయింట్ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా 2 నిమిషాల కంటే కూడా ఎక్కువగా నిలబడలేనటువంటి పరిస్థితి. సింగిల్ పాయింట్ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేయడం ప్రారంభించిన 5 వారాల తర్వాత స్వయంగా తను మరియు తన నాన్నగారు చెప్పినటువంటి సాక్ష్యం బట్టి 2 నిమిషాలు లేదా 2.5 నిమిషాలు వరకే నిలబడి ఉండేటటువంటి ఒక అమ్మాయి, దాదాపుగా 17 సంవత్సరాల అమ్మాయి, సింగిల్ పాయింట్ ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేసిన తర్వాత దాదాపుగా 20 నిమిషాల వరకు కూడా తను నిలబడి ఉండగలుగుతుంది.
నాకు ఎర్లీగా పడుకోవడం అనేది అలవాటు లేదు. కాకపోతే ఏంటంటే మీరు చెప్పారని మా నాన్నగారు రాత్రిపూట
కొంచెం గట్టిగా నీ నోటి దగ్గర పెట్టుకో.
ఎర్లీగానే పడుకోమని చెప్తున్నారు. ఎర్లీగానే పడుకున్నాను, ట్రై చేస్తున్నాను.
ఓకే.
ఫస్ట్లో పట్టేది కాదు కానీ తర్వాత అలవాటు అయిపోయింది. తర్వాత ఫస్ట్లో అంటే తెచ్చిన అంటే ఫస్ట్లో ట్రీట్మెంట్ చేయించుకున్నప్పుడు కొద్దిగా ఫ్రీగా నడిచేదాన్ని వాకర్తో. లైట్గా వదలడానికి ట్రై చేసేదాన్ని డాక్టర్. ఇప్పుడు ఏంటంటే నా అంతట నేను నడవడానికి కుదరట్లేదు, కానీ వాకర్తో ఫ్రీగా నడుస్తున్నాను. కాకపోతే ఏంటంటే ఉదయం లెగిసేటప్పుడు కాళ్ళు పట్టేసి ఉండడం, అడుగులు గట్టిగా టైట్గా పడడం జరుగుతుంది డాక్టర్.
ఓకే. మామూలుగా ఇంతకుముందు నువ్వు నిలబడడానికి ట్రై చేసేదానివి కదా, ఎంతసేపు నిలబడగలదానివి? ఇప్పుడు ఎంతసేపు
అప్పుడు నేను ట్రై చేసినప్పుడైతే 2 minutes or 2.5 minutes అంతకన్నా ఎక్కువ నిలబడగలిగేదాన్ని కాదు డాక్టర్.
అలా నిలబడదానివి కాదు. ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత
కానీ ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత ఫస్ట్ 5, తర్వాత 10, తర్వాత 15, తర్వాత 20 minutes అలా నుంచుంటున్నాను డాక్టర్.
నిలబడగలుగుతున్నావు. ఓకే. నిద్ర రాత్రి పట్టేదా ఇంతకుముందు నీకు?
ఫస్ట్లో పట్టేది కాదు డాక్టర్.
ట్రీట్మెంట్ చేయించుకున్న తర్వాత నుంచి నిద్ర పడుతుంది.
ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా కొన్ని రోజులు పట్టలేదు త్వరగా ఎర్లీగా. కాకపోతే ఇప్పుడు ఓకే పడుతుంది డాక్టర్, 10 అలాగా పడుకుని పోతున్నాను.
తీసుకొచ్చాం.
మనం హారిక దగ్గర ఉన్నాము. 17 years. దాని తర్వాత అనుకోకుండా కొన్ని ఆపరేషన్స్ జరగడం వల్ల ఈ విధంగా నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉంది. అసలు డీటెయిల్డ్గా వాళ్ళ ఫాదరే మనకు చెప్తారు. ఆక్యుపంచర్ ట్రీట్మెంట్ చేస్తున్నారు వాళ్ళ ఫాదర్. వాళ్ళ ఫాదర్నే మనం అడిగి తెలుసుకుందాం.
సార్ 2 years before పాపకి లైట్గా ఫీవర్ వచ్చిందని చెప్పి అన్న తర్వాత కొద్దిగా ట్రీట్మెంట్ పల్స్ పడిపోయేది సార్ పాపకి. పల్స్ పడిపోవడం వల్ల మనం హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళు ఏమన్నారంటే ఏమవుదామని చెప్పి అన్నారు. అక్కడి నుంచి అలా నిదానంగా ఫీవర్ తగ్గడం, ఆకలి తగ్గడం, మనిషి వీక్ అవ్వడం, ఇలా రెగ్యులర్గా జరిగేటప్పుడు జ్వరం తగ్గట్లేదని చెప్పి మనం ఒక ఇన్నర్లో స్కాన్ చేసాం సార్. ఇన్నర్లో స్కాన్ చేసినప్పుడు ఫీవర్ తగ్గట్లేదని చెప్పి పేగి టీబీ ఉందని చెప్పి అన్నారు సార్. అక్కడ పల్స్ కొద్దిగా జ్వరం తగ్గడం కోసం టాబ్లెట్ ఇస్తే అది రియాక్ట్ అయిపోయి ఫిట్స్లాగా వెళ్ళిపోయింది సార్. సీరియస్ కండిషన్లోకి వెళ్ళిపోతే విజయవాడ తీసుకెళ్ళాం. అక్కడ ఎన్ని పోసిన నీరు, ఎన్ని టెస్టులు చేస్తే బ్రెయిన్ ట్యూమర్, బ్రెయిన్లో గడ్డలు, రకరకాల బ్రెయిన్కి సంబంధించిన సమస్యలన్నీ ఉన్నాయని చెప్పి అన్నారు. అక్కడి నుంచి రికవర్ చేసుకుని మనం తీసుకొచ్చాము ఇంటికి. బ్రెయిన్ ట్యూమర్కి మెడిసిన్ వాడుతున్నాం. వాడేసిన తర్వాత ఆ డాక్టర్ గారు మళ్ళీ హెడేక్ తగ్గట్లేదని చెప్పంటే బ్రెయిన్లో వాటర్ ఉంది, దానికి సర్జరీ చేయాలని చెప్పంటే అక్కడి నుంచి మళ్ళీ ఎయిమ్స్ హాస్పిటల్ తీసుకెళ్ళాం. అక్కడి నుంచి మళ్ళీ ఎన్ఆర్ హాస్పిటల్ తీసుకెళ్ళి ఎన్ఆర్ హాస్పిటల్లో సర్జరీ చేయించాం సార్ పాపకి. అక్కడి నుంచి పాప అప్పుడు 20 kgs ఉండేది సార్ పాప సర్జరీ జరిగేటప్పుడు 2 years before 15 yearsకి. ఇప్పుడు వస్తడికి మనకి పాప 70-60 kgs ఉంది పాప. అక్కడి నుంచి బెడ్ రెస్ట్ ఇవన్నీ చూసుకుంటూ చదువుకుంటూ చక్కగా చేసుకుంటూ వస్తుందండి. కొద్దిగా వాకింగ్ ఒకటే ప్రాబ్లం సార్. ఆకుపంచర్ చేసిన తర్వాత అప్పుడు అంత బిఫోర్ 2.5 మినిట్ నుంచునేది సార్ పాప. ఇప్పుడు జస్ట్ 25 మినిట్స్ నుంచోడానికి ఉంటుంది సార్ పాప. ఆకుపంచర్ చేసిన తర్వాత 4 వీక్స్ తర్వాత first week, second week, third week, fourth week కూడా నేను అబ్జర్వేషన్ చేస్తున్నాను సార్. ప్రతి వీక్ ఏం జరుగుతుంది ఏంటని what is what అని చూస్తున్నాను నేను. దాని అబ్జర్వేషన్ దాని మీద ఇప్పుడు 4 వీక్స్కి పాప నుంచుంటుంది సార్. ఒక అరగంట సేపు నుంచుంటుంది సార్ మినిమం అరగంట సేపు ఎవరో పట్టుకోకుండా. 2.5 మినిట్స్కే నేను ఇద్దరం కలిసి అటు ఒకరు ఇటు ఒకరు ఉండేవాళ్ళం సార్. పడిపోద్దని పాప, కానీ ఇప్పుడు పడట్లేదు సార్. పాప నుంచుంటుంది సార్ 2.5 ఒక 25 నిమిషాల వరకు ఎవరో పట్టుకోకుండా. ఇది సార్ దీని ఒక రిక్వైర్మెంట్.